అన్న చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా జరుపుకునే రాఖీ పండుగను తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా నిర్వహించారు. అన్నలకి రాఖీ కట్టి మరీ శుభాకాంక్షలు తెలియజేస్తూ చేసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో MRPS అధినేత మందకృష్ణ మాదిగ గారికి బీజేపీ నాయకురాలు ఆకుల విజయ గారు రాఖీ కట్టి అనుబంధాన్ని తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణ సాధించిన ఈ మాసంలోనే రాఖీ పండుగ వచ్చిన సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఆకుల విజయ MRPS అధినేత మందకృష్ణ మాదిగ గారికి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. వర్గీకరణ సాధించినందుకు గాను కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. విజయక్క MRPS ఉద్యమానికి ఎంతగానో తోడ్పాటు అందించారు. కృష్ణమాదిగ గారి చెల్లెలుగా ప్రతి కార్యక్రమానికి తన వంతుగా సహకారాలు అందించారు. ప్రతి సంవత్సరం విజయక్క రాఖీ కట్టేది. ఈ సంవత్సరం విజయోత్సవంలో రాఖీ కట్టి తన సంతోషాన్ని ప్రత్యేకంగా పంచుకున్నారు. అదేవిధంగా MRPS అధినేతకి ప్లస్ MRPS నాయకులకు కూడా మాదిగ మహిళా సమాఖ్య నేతలు కూడా ప్రత్యేకంగా రాఖీలు కట్టారు. మహిళా నేత నేతలు జేపీ లత, సూరారం సుజాత, పలువురు మహిళలు కూడా కృష్ణమాదిగ గారి కొడుక్కి రాఖీలు కట్టారు. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు గోవింద నరేష్ మాదిగ లతో పాటు పలువురు కూడా రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నేపథ్యంలో కృష్ణమాదిగ గారి నివాసం అన్నదమ్ముళ్ళ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా రాఖీ పండుగ సందర్భంగా కళకళలాడుతోంది.